హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో సంక్రాంతి అంటేనే కైట్స్ కదా, పతంగిలు. సో ఇప్పుడు మా బాబు, మా ఆయనకు అసలు పతంగి ఎగిరేయడానికి అసలు చేత అవ్వదు, కానీ మా బాబు కోసం అయితే ఇప్పుడు పైకి వెళ్ళారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు పైన అనేది వెళ్ళి చూద్దాం పదండి. వెళ్దాం. ఈయన ఆయనకి నేర్పిస్తున్నాడా లేదంటే వాడు మా ఆయనకి నేర్పిస్తున్నాడా చూద్దాం.
వీళ్ళు ఎంత బాగా కైట్స్ ఎగరేస్తున్నారో చూద్దామని నేను వస్తే మొత్తానికైతే మా కైట్స్ అయితే పోయాయి. నాలుగైదు కైట్స్ తెచ్చుకున్నారు, ఆ కైట్స్ అన్నీ అయితే పోయాయి. మా ఆయన చూడండి ఎలా చూస్తున్నాడు పోయిన కైట్ తీసుకొచ్చేలాగా. సో మొత్తానికైతే కైట్ పోయింది. సో ఆ పైన చూస్తున్నారు కదా, వాళ్ళు మా ఓనర్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ పిల్లలు అనమాట. అక్కడైతే చక్కగా మ్యూజిక్ పెట్టేసుకుని హ్యాపీగా ఫెస్టి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు కైట్స్ ఎగరేస్తూ. మా వాడైతే ఇంకా మా కైట్ పోయిందనేసి అటు ఇటు ఎగురుతూ ఉన్నాడు అనమాట వాడు.
నాని, ఎక్కడికి మనం పోయేది? Kite festival.
సరే ఇప్పుడు ఇంకేమి కొత్తగా కైట్స్ తీసుకుంటాంలే, బయటికైతే అలా సరదాగా కైట్ ఫెస్టివల్కి అయితే వెళ్దామని అయితే వెళ్తున్నాం మేము. అయితే ఇక్కడ మా బాబు మా హస్బెండ్ అయితే కిందకి దిగుతున్నారనమాట. ఇక్కడ చూసారా మా బిల్డింగ్ ముందు ముగ్గు చాలా బాగుంది, పొద్దునైతే ఇంకా బాగుండింది. సో అది అటు ఇటు తిరిగి కొద్దిగా ఖరాబ్ అయితే అయిపోయింది. సో మేమైతే కైట్ ఫెస్టివల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అయితే ఈ కైట్ ఫెస్టివల్కి ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళడము, ఎప్పుడూ వెళ్ళలేదు. కైట్ ఫెస్టివల్తో పాటు ఫీస్ స్వీట్ ఫెస్టివల్ కూడా పెట్టారనమాట. ఇది సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం ఖాళీ ఉందన్నమాట రోడ్డు. అయితే నేను అనుకున్నాను టీవీల్లో ఇన్స్టాగ్రామ్లలో చూపిస్తున్నారు కదా అందరూ పండక్కి ఊరెళ్ళిపోయారు అని, అందుకనేసి ఇంత ఖాళీగా ఉందేమో అని అనుకున్నాను. ప్రతిసారి ఎప్పుడు కూడా సంక్రాంతికి అయితే హైదరాబాద్ రోడ్స్ అన్నీ ఖాళీగానే ఉంటాయి, కానీ ఈసారి అయితే అలా కాదు. మొత్తం ఎక్కడ లేని జనాలు మొత్తం ఆ పెరేడ్ గ్రౌండ్స్లోనే ఉన్నారనమాట. సో ఇటు వెళ్తే అయితే వీరాంజనేయ స్వామి టెంపుల్ వస్తుంది, చాలా ఫేమస్ టెంపుల్ అండి. అండ్ ఇదైతే ఎయిర్పోర్ట్, బేగంపేట ఎయిర్పోర్ట్ కాంపౌండ్ అనమాట. అండ్ మేము వెళ్ళేటప్పుడు ఒక ఏరోప్లేన్ కూడా వెళ్తుంది. అయితే ఇక్కడి నుంచి అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉండిందనమాట. అసలు మాకు అర్థం అవ్వలేదు ఏంటి ఇంత ట్రాఫిక్ జామ్ అనేసి. అండ్ చూడండి లైన్గా కార్స్ అన్నీ పార్క్ చేసి ఉన్నాయి అక్కడ. ఈ కార్ పార్కింగ్ అంతా కూడా ఈ స్వీట్ ఫెస్టివల్ కోసమే అనమాట. కైట్ ఫెస్టివల్ జరుగుతుంది కదా, సో దాందే అనమాట ఈ పార్కింగ్ అంతా కూడా. అండ్ వీళ్ళు కూడా అక్కడికే వెళ్తున్నారు కైట్ ఫెస్టివల్కే నడుచుకుంటూ. చాలా కార్లు అయితే ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఇది మెట్రోదైతే మనకి ట్రాక్ అనమాట. చాలా ఎత్తుగా ఉంటుంది జేబిఎస్ ట్రాక్, చాలా హైట్. ఇటు వెళ్తే లెఫ్ట్ సైడ్ వెళ్తే జేబిఎస్ అనమాట, లోపలికి వెళ్తే జూబ్లీ బస్ స్టేషన్. అండ్ ఇదైతే బయట సిటీ బస్సెస్ అయితే ఆగుతాయి ఇక్కడ ఈ ప్లేస్లో మొత్తము. అండ్ దీని పక్కనే ఒక మంచి పార్క్ అయితే అరేంజ్ చేశారు, చాలా పెద్దగా చేశారనమాట. చాలా బాగుంది. ఎవరైనా వస్తే ఇక్కడైతే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఈ కార్లన్నీ చూస్తున్నారు కదా, ఇదే పెరేడ్ గ్రౌండ్. అండ్ ఆ లోపల చూసారా కైట్స్ ఎన్ని ఉన్నాయో అసలు, రకరకాల వెరైటీ కైట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో నేను అన్ని అసలు ఆ కైట్స్ని అయితే షూట్ చేయలేకపోయాను నిజంగా, అసలు చెప్పలేనన్ని ఉన్నాయి. ఎందుకంటే చాలా ట్రాఫిక్ జామ్ ఉంది, మేము టైర్డ్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఆ లోపలికే వెళ్ళాలి మేము, యూటర్న్ తీసేసుకున్నాము. సో మేమైతే అక్కడ దగ్గరకు వచ్చాము.
చాలా రష్ ఉంది. సో ఇతను ఏమంటున్నారు అక్కడ చూసారా, board kite and sweet festival. ఇక్కడ నుంచి అయితే వెళ్ళనివ్వట్లేదు, ఇంకొక ఎంట్రన్స్ ఉంది బ్యాక్ సైడ్. సో ఆ ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్ళమని పంపిస్తున్నారు. సో దానికి కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది అక్కడ. వీళ్ళందరూ చూస్తున్నారు, వీళ్ళందరూ కూడా కైట్ ఫెస్టివల్ కోసమే అండి. చక్కగా నడుచుకుంటూ హ్యాపీగా వెళ్తున్నారు అనమాట అందరూ. సో మాకు వెహికల్ ఉంది కాబట్టి వెనక సైడ్ గేట్ నుంచి అయితే వెళ్ళమని చెప్పారు. దానికోసం చూడండి మొత్తం ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం మేము. ఎలాగో అలా తేరుకొని మొత్తానికైతే లోపలికైతే వచ్చేసాం. రాగానే పిల్లలు ఆడుకునే గేమ్స్ అనమాట. ఇంకా మా వాడు అసలు వదలట్లేడు, జంపింగ్ చేస్తా జంపింగ్ చేస్తా అంటున్నాడు వాడు. సో ఇదైతే స్లైడ్ అనమాట పిల్లలు ఆడుకోవడానికి. ఇది టెన్ మినిట్స్కి హండ్రెడ్ రూపీస్. నార్మల్గా ఎంత ఉంటుందో దీని కాస్ట్ నాకు తెలియదు అసలు బయట, కానీ ఇక్కడైతే ఏది తీసుకున్నా డబల్ రేటే. సో పిల్లలు చూడండి భలే గెంతుతున్నారు అందరు దీనిపైన, చాలా బాగుంది ఇవి పిల్లలు ఆడుకోవడానికి. సో మా వాడిని అయితే సక్సెస్ఫుల్గా ఎక్కిచ్చేసాము ఇందులోకి. వాడైతే చకచక ఎక్కేస్తున్నాడు అనమాట పైకి. వీటాటలే సరిపోయాయి మాకు ఇక్కడ. ఎక్కడా కూడా మాకు అసలు మేము కైట్ ఫెస్టివల్కి వచ్చామా లేదంటే ఏదైనా ఎగ్జిబిషన్కి వచ్చామా అన్నట్టు అనిపించింది మాకు. ఎటు చూసినా ఈ పిల్లలు ఆడుకునే గేమ్సే ఉన్నాయి, ఎటు వెళ్ళినా వాళ్ళవే ఉన్నాయి. మావాడేమో అసలు వదలట్లేడు, ప్రతి ఒక్కటి కూడా వాడు గేమ్ ఆడతా అంటున్నాడు అనమాట. సరే పోనీలే వాడు సరదా ఎందుకు కాదనాలి అన్నట్టుగా మేము కూడా సరే ఓకే అని చెప్పాము. అందుకే పెద్దగా నేను కైట్స్ అయితే ఏం షూట్ చేయలేదు. సో ఇవే నార్మల్గా అయితే ఏవైతే నేను తీయగలిగానో అవి మాత్రమే తీయగలిగాను. అండ్ నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి అక్కడ అసలు జనాలు ఎంత రష్ ఉందంటే అంత రష్ ఉంది అసలు. అసలు చాలా. అండ్ దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఎటు నడిచినా సరే దారాలు ఏవైతే ఉంటాయో చూసారా మాంజాలు, అవి కాలికి తగులుతున్నాయి లేదంటే తలకు తగులుతున్నాయి, అలా అయిపోయిందనమాట. చూసారా మొత్తం పతంగులు అవన్నీ. ఇక్కడైతే పక్కన బెలూన్ షూటింగ్ ఉంది. సో ఇవి పెద్దగా నాకు ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను పెద్దగా పట్టించుకోను ఇవన్నీ కూడా. మా వాడు వాడి ఎంజాయ్మెంట్ వాడిది అసలు ఎక్కడ ఆగట్లేడు వాడు. అది చూస్తున్నారు కదా పైన మీకు కనిపిస్తుందా, మెట్రో ట్రైన్ ఎలాగైతే ఉంటుందో అలా అయితే ఆ కైట్ని చేశారు. సో సేమ్ అచ్చం అలాగే ఉందన్నమాట, దాని కలర్ కూడా అలాగే ఉండింది, మెట్రో ట్రైన్ ఎలా ఉంటుందో అలాగే. అండ్ ఇక్కడైతే వీళ్ళు పాటలు పాడుకుంటూ అయితే అందరినీ కైట్స్ ఎగరేసే వాళ్ళందరినీ ఎంకరేజ్ అయితే చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఈ చుట్టూరుతో అంతా కూడా ఫుడ్ స్టాల్స్ పెట్టారండి. కానీ ప్రతిదీ ఏది తీసుకున్నా సరే డబల్ కాస్టే. ఇక్కడ చూసారా తోక పతంగి అంటారు, ఎంత పెద్దగుందో దాని తోక, పాములాగా అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంది. సో అందరు దాన్నే చూస్తున్నారు, ఎంతసేపు ఎగిరిందో అసలు అదైతే. ఇంకా అటు ఇటు తిరిగేసరికి ఇంకా మా ఆయనకైతే చాలా ఆకలేసిందంట. నాకైతే ఏం పెద్దగా ఆకలి అనిపించలేదు. ఏం తింటావని అడిగితే నాకు అక్కడ అన్ని చూస్తుంటే ఏం తినాలో కూడా నాకు అర్థం కాలేదు, అందుకని నాకు ఏది వద్దని చెప్పాను. ఇంకా ఆయన అయితే బజ్జీలు తీసుకుంటా అని బజ్జీల స్టాల్ దగ్గరికి అయితే వచ్చారు. అక్కడ బజ్జీలు, బోండాలు, ఇంకా వడలు ఇవైతే ఉన్నాయి. దీంతో పాటు సాస్ ఇంకా ఆనియన్ ఇస్తున్నారు. ఈ ప్లేట్ బజ్జీలు ఎంత అని అడిగితే ప్లేట్కి నాలుగు బజ్జీలు ఇచ్చారు. ఈ నాలుగు బజ్జీల కాస్ట్ ఎనభై రూపాయలంట. అంటే ఒక్క బజ్జీ కాస్ట్ ఇరవై రూపాయలు. మా వాడు బజ్జీ వద్దు నాకు ఐస్ క్రీమ్ కావాలి అంటే కుల్ఫీ తీసుకొని వచ్చాడు. ఈ కుల్ఫీ కాస్ట్ ఎనభై రూపాయలు.
అయితే ఇందులో ఆల్మండ్స్ ఇంకా వేరే నట్స్ అవన్నీ ఉన్నాయి. మా వాడికి అవన్నీ వెళ్ళవన్నమాట. అందుకని నాకు వద్దంటే వద్దని ఏడుస్తున్నాడు వాడు. నేను సరేలే తీసుకొచ్చిన దానికన్నా కాస్తన్న తినరా అంటే సరేలే తింటా అని ఏదో కాస్త తినేసి ఆ తర్వాత నాకైతే ఇచ్చాడు. నేనైతే ఈ బజ్జీ టేస్ట్ చూశాను, ఏంటో అంత పెద్దగా బాగాలేదు అసలు. అండ్ ఇక్కడ ప్యారడైజ్ బిర్యానీ చాలా ఫేమస్ అంటారు కదా హైదరాబాద్లో, ఆ స్టాల్ కూడా పెట్టారు ఇక్కడ. ఒక చిన్న బౌల్లో బిర్యానీ ఇచ్చి ఒక పీస్ ఇస్తున్నారు, అందులోకి చికెన్ పీసు. దాని cost two hundred and fifty rupees అంట. అది చిన్న పిల్లలు తినే అంత ఉంది అది. అది ఏం సరిపోద్దో నాకైతే అసలు అర్థం కాలేదు.
మా వాడు కొంచెం ఐస్ క్రీమ్ తిని నాకు ఇచ్చేసాడు. నేను కూడా కొంచెం తిని మా ఆయనకి ఇచ్చేసాను. నాకు కూడా అంత పెద్దగా నచ్చలేదు అది. దానికి ఎయిటీ రూపీస్ అంట ఐస్ క్రీము. అని వేస్ట్గా తీసుకున్నాడని అనిపించింది నాకు.
అండ్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ముందు కొన్ని టేబుల్స్ అయితే వేశారు. టేబుల్స్ ఇంకా చైర్స్ అయితే వేశారనమాట. ఇబ్బంది పడకుండా ఎవరు తినడానికి కానీ కూర్చోడానికి కానీ. తినడ తినే వాళ్ళు తక్కువగా ఉన్నారు, కూర్చునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అనిపించింది నాకు ఇది చూసినప్పుడు. మాకైతే అసలు కూర్చోడానికి ఎక్కడ ప్లేస్ దొరకలేదు, నించొని తిన్నాం మేము. సో అలా ఉండింది ఇక్కడ. అయితే కైట్స్ మాత్రం చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కైట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో చాలా బాగా అనిపించింది నాకు. ఈలోపే ఐస్ క్రీమ్ బండి వచ్చింది. మా వాడికి ఏ ఐస్ క్రీమ్ కావాలనో వాడిని చూసుకోమని చెప్పాను నేను. ఎందుకంటే మళ్ళీ ఏదైనా నేను తీసుకుంటే అది కాదంటాడు. అందుకే వాడికి నచ్చింది తీసుకున్నాను అనమాట ఈ ఆరెంజ్ ఐస్ క్రీము. పోనీ అదన్నా తిన్నాడా పూర్తిగా అంటే అది కూడా తినలేదు వాడు, సగం తినేసి పడేశాడు. ఇలా చేస్తాడు వీడన్నీ ఎక్కడికైనా వస్తే. చూస్తున్నారు కదా. అయితే ఇక్కడ స్టాల్స్ ఇంకా ఇంకా స్వీట్ స్టాల్స్ ఉన్నాయి చూసారా, అక్కడికైతే అసలు వెళ్ళలేదు నేను. ఎందుకంటే స్వీట్స్ చూస్తే తీసుకోవాలనిపిస్తుంది నాకు. సో వద్దు, అసలే దగ్గుంది, చాలా జలుబుంది అనేసి నేను అసలు వెళ్ళలేదు అక్కడికి. ఇక్కడైతే ఈ జంపింగ్ జపాంగ్ అయితే ఆడుతున్నాడు మా వాడు. దీనికి కూడా hundred rupees ticket, ten minutes. వీడు ఇది ఆడేటప్పుడు అక్కడ ఇంకొకటి ముందు ఆడిన స్లైడ్ చూశాడు. అది చూడంగానే ఇది వద్దు ఆడనంటున్నాడు. నేనేమో ఒరే బాబు వంద రూపాయలు పెట్టి తీసుకున్నాం, కనీసం ఒక ఐదు నిమిషాలన్నా ఆడరా అంటే ఇంకా సరేలే
ఎగురుతూ ఉన్నాడు వీడు. అయితే నా చిన్నప్పుడైతే ఇట్లాంటివన్నీ నేనైతే చూడలేదండి. ఇట్లాంటి గేమ్స్ కూడా లేవు. ఎక్కడైనా ఎప్పుడైనా ఎగ్జిబిషన్కి వెళ్తే ఏదైనా స్లైడ్ అట్లాంటివి ఏమో చూసాను తప్పితే ఇట్లాంటివి అయితే నేనైతే ఎక్కడా చూడలేదు. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసామన్నమాట. అయితే అది వేరేది, ఇది వేరేది. ముందు ఎక్కిందైతే కొంచెం పెద్దదన్నమాట అది స్లైడ్, ఇదైతే చిన్నది. ఇందులో జంపింగ్ జపాంగ్ చేసుకుంటూ కూడా స్లైడ్ చేయొచ్చు అనమాట. పిల్లలు చూసారా అందరూ జంప్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా ఒక పాప ఉంది అక్కడ బ్లాక్ టీ షర్ట్ వేసుకుని. ఆ పాప అయితే అసలు ఎక్కడంటే ఎక్కడ ఉంటుంది, అసలు ఎక్కట్లేదు అసలు ఆ పాప. వాళ్ళ డాడీ ఏమో ఎల్లమ్మ ఆడుకో అమ్మ అని అంటున్నాడు, అయినా సరే వినట్లేదు. ఆ పాప పాపం భయం వేస్తున్నట్టుగా ఉంది. వాళ్ళ నాన్న చెప్తున్నా కూడా ఆ అమ్మాయి వెళ్ళట్లేదు, అసలు వెళ్ళనంటే వెళ్ళనండి. చూడండి ఈ పాప స్ట్రేట్గా జారమ్మ అంటే ఇలా వంకరగా జారుతుంది పడుకుని మరి. అయితే ఈ పాపకు వీళ్ళ నాన్న చెప్తున్నాడు, అమ్మ వంద రూపాయలు టికెట్ తీసుకున్నాం కదా మళ్ళీ వేస్ట్ అయిపోద్ది ఆడుకో తల్లి అంటే కూడా వినట్లేదు. ఆ అమ్మాయికి భయం వేసేస్తుంది. సరేలే ఇలా అయితే వేస్ట్, సరేలే ఇంకా వచ్చేసేయ్ అని చెప్పేసి వాళ్ళ నాన్న వంద రూపాయలు ఇచ్చేరా బాబు మా పాప ఏం ఆడుకోలేదు అంటే, టికెట్ ఆల్రెడీ చింపేశామండి కాబట్టి వంద రూపాయలు ఇవ్వడం కుదరదని చెప్పాడు వాడు. సరేలే అని తల బాదుకుంటూ ఇంకా వెళ్ళిపోయాడు వాళ్ళ నాన్న.
ఇలా ఉంటుంది పిల్లలతోని. వాళ్ళు ఏది ఆడతారో తెలియదు, ఏ ఏది ఆడరో తెలియదు. మా బాబుకి మా బాబు అయితే మంచిగా వాడు సరదా అంతా తీర్చేసుకుంటున్నాడు, వాడు చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు వాడైతే.
అయితే ఈ కైట్ ఫెస్టివల్ ఎవ్రీ ఇయర్ ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ చాలా డిఫరెంట్గా చాలా బాగా చేస్తారంట. నేనైతే ఇదే ఫస్ట్ టైం వచ్చాను. నాకు కూడా చాలా బాగా అనిపించింది. సో ఎవరైనా ఇక్కడ ఉంటే మాత్రం రండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎప్పుడైనా సరే. అయితే నేను ఇందాక చూపించాను కదా, ఇదే అనమాట చాలా హైట్గా ఉండే మెట్రో ట్రాక్ జూబ్లీ బస్ స్టేషన్కి. అది వచ్చేసి మెట్రో స్టేషన్ జూబ్లీ బస్ స్టాండ్ది. అన్నిటికంటే ఇది చాలా హైట్ ఉంటుంది. ఇక్కడైతే మా వాడు గుర్రం చూశాడు. ఆ గుర్రం ఎక్కుతా అంటున్నాడు వాడు. వాడికి భయం వేస్తుందో వేయట్లేదు కానీ నాకైతే భయం వేస్తుంది, వాడు ఎక్కడ పడిపోతాడో, కూర్చుంటాడో లేదో అనేసి. కానీ వాడైతే చక్కగా కూర్చున్నాడు, అసలు ఏడవట్లేదు. నేను ఏడుస్తాడేమో అనుకున్నాను, అసలు ఏడవకుండా చక్కగా కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. వాడికి అన్నీ సరదాలే. వాడికి ఏదైనా కొత్త కొత్తగా ఎక్స్ప్లోర్ చేయాలి అంటే మా వాడే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తాడనమాట వాడు. అయితే ఈ గుర్రంకి మాత్రం యాభై రూపాయలు తీసుకున్నారండి. ఒకటే రౌండ్ అనమాట, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిప్పినందుకు యాభై రూపాయలు తీసుకున్నారు. సరే, ఇదైతే మాకు రీజనబుల్గానే అనిపించింది అనమాట. సో మొత్తానికైతే గుర్రం మీద స్వారీ అయితే అయిపోయింది. నా కొడుకు గుర్రం మీద కూర్చుంటే అచ్చం రాజులాగా ఉన్నాడనమాట. ప్రతి తల్లికి ఇలాగే అనిపిస్తుంది వాళ్ళ పిల్లల గురించి కదండి. ఇంకా మొత్తానికైతే ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. అసలు ఎంత టైర్డ్ అయిపోయామంటే అసలు తిరిగి తిరిగి, చాలా పెద్ద గ్రౌండ్ అసలు అది ఎంత పెద్దదో అసలు. ఇంకా మేము స్వీట్ ఫెస్టివల్ దగ్గరికి అయితే వెళ్ళలేదు, స్వీట్ స్టాల్స్ దగ్గరికి. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా టైం అయిపోయేది. ఇంకా ఇప్పటికే టైర్డ్ అయిపోయామనేసి ఇంకా బయలు.